హాయ్ అండి, welcome back to my channel. గోరుచిక్కుడు కర్రీ చేసుకోవడం ఎలా సింపుల్ స్టైల్లో. దానికి కావాల్సినవి, నేను ఒక పావు కేజీ గోరుచిక్కుళ్ళను తెంపుకొని కట్ చేసుకొని పెట్టుకున్నాను, నీళ్ళలో వేసుకున్నానండి. 2 టమాటాలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టి ఒక పావు ఆయిల్ వేసుకోవాలండి. అందులో పోపు దినుసులు వేసుకోవాలి, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు. ఆయిల్ వేడయ్యాక మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. మగ్గనిద్దామండి. మగ్గాక చూద్దాము. ఉల్లిపాయలు మగ్గాక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ మగ్గనిద్దామండి. మగ్గాక చూద్దాం. ఈ విధంగా మగ్గాక ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న గోరుచిక్కుళ్ళను వేసుకుందాము. వేసుకొని కలుపుకుందాము. కలుపుకొని మూత పెట్టుకుందామండి. ఒక 2 మినిట్స్ మగ్గనిద్దాము. మగ్గాక చూద్దాం. ఒకసారి మూత తీసి చూద్దాము. అందులోనే కర్రీకి సరిపడా సాల్ట్, పసుపు వేసుకొని కలుపుకుందాము. కలుపుకొని మూత పెట్టుకుందాము. ఒక 5 మినిట్స్ తర్వాత చూద్దాం. మూత తీసి చూద్దాము. ఈ విధంగా మగ్గాక ఇప్పుడు మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకుందామండి. టమాటా ముక్కలు వేసుకొని మూత పెట్టుకుందాము. ఒక 2 మినిట్స్ తర్వాత చూద్దాం. మూత తీసి చూద్దాము. ఇప్పుడు ఇందులో సరిపడా కారం, వేయించుకున్న ధనియాల పొడి ఒక హాఫ్ స్పూన్ వేసుకొని కలుపుకుందామండి. ఈ విధంగా చేసుకుంటే చపాతీతోటి అన్నంతో చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మగ్గనిద్దాము. ఒక 2 మినిట్స్ మగ్గాక చూద్దాం. మూత తీసి చూద్దాము. వావ్, టేస్టీ టేస్టీ గోరుచిక్కుడు కర్రీ రెడీ అండి. ఈ విధంగా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కిందున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా నోటిఫికేషన్ మీకు వస్తాయి. Thank you, thank you very much.